హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈరోజు భాగంగా డిసెంబర్ 3వ తారీఖు రోజున ఇక్కడ మన సీను గారి దగ్గర అయితే రావడం జరిగింది. సీను గారి అడ్రస్ అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఇది ఎన్ని ఎకరాల తోట అనేది కూడా తెలుసుకుందాము. మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎలా పనిచేసింది, దీనివల్ల వచ్చిన లాభం ఎంత, అసలు రైతులు తోట రైతులు కొట్టొచ్చా కొట్టకూడదా అనే దాని మీద ఈ రోజైతే సీను గారితో మాట్లాడదాము. నమస్కారం అండి సీను గారు.
నమస్కారం.
సీను గారు, ఇప్పుడు మీ అడ్రస్ ఏంటి చెప్పండి ఒకసారి.
జలుతండ, హస్నాబాద్ జలుతండు, జలుతండ, ఖమ్మం, తిరుమలాపాలెం మండలం.
జల్లుతండ, హస్నాబాద జల్లుతండ. డిస్టిక్ వచ్చేసి ఖమ్మం మండలం, తిరుమలాయపాలెం మండలం. ఓకే అండి, మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాల తోట వేశారు మొత్తం?
6.5 7 ఎకరం.
7 ఎకరాలు. ఈ బిట్ ఎంత?
ఇది 5 ఉంటుంది.
5 ఎకరాల బిట్టు. ఓకే, 5 ఎకరాల బిట్టుకి ఇప్పటిదాకా ఎన్నిసార్లు మందు కొట్టుంటారు?
కొట్టినాం 5-6 సార్లు.
5-6 సార్లు మందు కొట్టుంటారు. ఓకే, ఇప్పుడు చివరిగా ఇప్పుడు రీసెంట్గా కొట్టిన మందు ఏంటిది?
ఈ మొన్న చిల్లి కొట్టిన, ఫస్ట్ చిల్లి కొట్టిన, A1 chilli అది కొట్టిన, కొద్దిగా లైట్గా వచ్చింది.
ఫస్ట్ A1 chilli. A1 chilli. Okay ఓకే,
దాని తర్వాత ఇది సితారాను విటారా కొట్టిన,
గ్రాండ్ సితారానా ఇది? Okay, grand Sitara, grand plus Sitara plus, grand plus Sitara, ఈ రెండు మీరు కొట్టడం జరిగింది.
grand Vitara Sitara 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 కొట్టినాం.
ఒకసారి చూసినట్టయితే గ్రాండ్ ప్లస్ అండి.
ఈ వాటికి 5 రోజులు
దాని తర్వాత దీంట్లో కాంబినేషన్గా సితారా అనే మందు అయితే తీసుకోవడం జరిగింది.
సితారా
ఇందులో 2 బుడ్లు వస్తాయి, 2 బుడ్లు వస్తాయి. ఇందులో 2 బుడ్లు, అంతేనా?
2 4.
దీంట్లో 2 వెళ్తే దీంట్లో ఎలా కలుపుకున్నావు?
ఇది వేరే కలుపుకున్నా, ఇది వేరే కలుపుకున్నా.
ఇది వేరే బకెట్లో కలుపుకున్నావు, ఇది వేరే బకెట్లో కలుపుకున్నావు,
అవును, ఈ రెండు డబ్బాలు వేరే కట్లా, దీని డబ్బాలు దేని వేరే,
అంతే. దీంట్లో 2 డబ్బాలు ఒక బకెట్లో కలుపుకున్నావు, దీంట్లో 2 డబ్బాలు ఒక బకెట్లో కలుపుకున్నావు.
వేరే వేరే.
ఓకే, కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ఈ ఆటికి 5 రోజులు అండి.
5 రోజులు.
ఈ ఆటికి 5 రోజులు.
ఓకే, ఎలా పనిచేసిందండి?
మంచిగానే ఉంది ఇగురు మాన మంచిగానే ఇప్పుడే సాగుతుంది.
ఓకే ఓకే
పూత కాత మంచిగానే వస్తుంది.
ఓకే, మంచి పూత.
నల్లి కూడా కంట్రోల్ అయిపోయింది.
ఇప్పుడు కొట్టక ముందు తోట ఎలా ఉండే?
అసలు ఏం లేదు, బాగాలే తోట
బాగాలే, మొత్తం మొండి పారిపోయింది.
మొండి బారిపోయింది. కొట్టంగా కొట్టంగా ఇప్పుడు అది కొడితే కొద్దిగా సెట్ అయింది.
ఇప్పుడు ఇది దీని తర్వాత దీని ద్వారానే సెట్ అయింది అంటావు.
కొద్దిగా సెట్ అయింది కొద్దిగా.
ఇప్పుడు కొంచెం ఎగురు మొత్తం ఎగురు వస్తుంది.
మొత్తం ఇగురు వదిలిపెట్టింది మొత్తం.
ఓకే, మొత్తం ఎగురు వదిలిపెట్టింది. దాని తర్వాత ఇప్పుడు పూత ఉంది కదా, పూత, ఈ పూతలో నల్లి, ఈ పూత మంచి ఇప్పుడు ఈ వచ్చిన పూత చూపెట్టు ఒకసారి.
అవును, ఫ్లవరింగ్ కూడా మంచిగానే వస్తుంది ఇప్పుడు మంచిగా.
ఈ ఫ్లవరింగ్ అంతా
ఫ్లవరింగ్ అంతా ఇప్పుడు మొన్న మొన్న వచ్చిందే ఇది, ఇంతకుముందు లేదు.
ఇది దీని ద్వారా వచ్చిందే, ఇది కొట్టిన తర్వాత వచ్చిన పూతలే ఇవన్నీ. ఓకేనా?
మొన్న ఎరిచిన తర్వాత కొట్టిన దీనికి.
ఏరిచ్చిన తర్వాత కొట్టిర్రు. ఓకే, ఈ పూత ఇప్పుడు దీని ద్వారా వచ్చిన బాపతే.
దీని తర్వాత వచ్చింది,
ఓకే, ఇలా ఇలా ఇది మొత్తం ఈ పూత అంతా దీని ద్వారా వచ్చింది.
దీని ద్వారా వచ్చింది.
ఓకే, పూతలో నల్లి ఏమైనా పోయిందా దీని ద్వారా?
నల్లి లైట్గా పోయింది, మంచిగానే పోయింది అన్న. ఇంతకుముందు బాగుండేది, కొద్దిగా పోయింది.
అంటే నల్లి పూతలో ఉండే
ఉంది, ఇంతకుముందు ఉంది బాగానే. అసలు ఎర్రగా పండు బట్టి అంటే అయిపోయింది.
బాగుండే, మొత్తం ఎర్రగా అయిపోయింది తోట. దీని ద్వారా మొత్తానికి కవర్ అయిపోయింది.
కొద్దిగా కవర్ అయింది.
ఓకే, మొత్తానికైతే తోట రైతులు కొట్టొచ్చా?
బరాబర్ కొట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చు దీన్ని.
ఓకే, బ్రహ్మాండం. ఏమేమి పోయినాయి దీని ద్వారా?
దీంతో నేను గుబ్బ అవి ముడతలు పోయినాయి, గజ్జి ముడత ఉండే కొద్దిగా పోయింది, నల్లి పోయింది, కొద్దిగా నలుపుదలం వచ్చింది బాగానే, ఫ్లవరింగ్ మంచిగానే వచ్చింది,
ఓకే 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 ఓకే. ఇంకేం కావాలా?
మంచిగానే ఉంది.
అంతే.
ఇంకోసారి కొట్టుకోవచ్చు అని చూస్తున్నా,
ఓకే, ఇంకోసారి కొడతావా దీన్ని?
కొట్టాలి దీనికి రేపు మళ్ళీ కొడతా.
మళ్ళీ మళ్ళీ దీన్నే కొడతావు. ఓకే అండి, సీను గారి మాటల్లో మనం తెలుసుకున్న మాట ఏంటంటే మొండిగా బారిపోయిన తోటలు మళ్ళీ రికవరీ అయింది. మొండిగా అయిపోయిన తోట మళ్ళీ ఫస్ట్ సారికి A1 chilli, ఇదే నంది క్రాప్ కేర్ వాళ్ళది A1 chilli కొట్టడం జరిగింది. దాని తర్వాత గ్రాండ్ ప్లస్ సితారా రెండు కలిపి కొట్టడం జరిగింది. ఇది కొట్టిన తర్వాత గ్రోతింగ్ అయితే మంచి గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్తో కూడుకున్న గ్రోతింగ్ వచ్చింది. ఈ పెద్ద పెద్ద పూతలతోని బల్బు లెక్క వస్తున్నాయి పెద్ద పూతలు. ఈ పెద్ద పూతలతోని మంచి పూతలతోని గ్రోతింగ్ అయితే రావడం జరిగింది.
మంచిగానే వస్తుంది.
పూత ప్లస్ గ్రోతింగ్, అదేవిధంగా ముడతలు, అదేవిధంగా black thrips, red mites control అయింది అని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాం. ఓకే అండి, ఎంతో మొత్తానికైతే 6 నుంచి 7 ఎకరాల తోట అయితే నేను పెట్టుకున్నా. ఈ బిట్ అయితే 5 ఎకరాల బిట్ అని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాం. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. సీన్ గారి సెల్ నెంబర్ అయితే మనం అడిగి తెలుసుకుందాం. సెల్ నెంబర్ చెప్పండి.
95 81 55 29 71.
958155 55 29 71. ఇతనైతే సెల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సలహాలు ఏమైనా కావాలనుకుంటే సీన్ అడిగి తెలుసుకోవచ్చు. నమస్తే.
నమస్తే.